అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. అండ్ మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో అందరికీ happy Sunday and good morning కూడా. సో ఫస్ట్ అయితే ఇంక నేను నా పనులన్నీ ముగిచ్చేసుకున్నాను. సండే ఇంకా ప్రేయర్కి వెళ్దామనేసి ఇంకా పనులన్నీ ఇంకా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను బట్టలు ఉతికేసి కంఫర్ట్లో పెట్టేశాను. అక్కడ వైట్ బకెట్ ఉంది కదా పెద్దది, సో అందులో పెట్టాను అనమాట. సో ఇంకా స్నానాలు చేయించాలి పిల్లలకైతే. ఇంకా పిల్లలు బయట ఆడుతున్నారు. ఇంకా వాళ్ళకి వేడి నీళ్ళు అయితే కాజేసి ఇంకా స్నానం అయితే చేయించేసుకోవాలి. అండ్ తర్వాత అయితే ఇంక ఈరోజు బాగా మబ్బుగా ఉందండి. మేమైతే పావు తక్కువ ఆరు గంటలకైతే అట్లా లెగిసాము. మా పిల్లలు కూడా ఈరోజు ఎందుకో పొద్దున్నే లెగిసిపోయారు. సో బయట ఆడుతున్నారు అనమాట. పొద్దున్నే ఎంత ఫ్రెష్గా ఉంటుంది అంటే అంత ఫ్రెష్గా ఉంటుంది అనమాట. పొద్దున్నే లెగడం అంటే నాకు చాలా ఇష్టం అసలు. కానీ ఒక్కోసారి మెలకు ఉండదండి. లెగ్దాం లెగ్దాం అనుకుంటానే కానీ లేగలేకపోతాను. సో ఇంక ఈరోజు సండే వ్లాగ్ ఎట్లా ఉంది ఏంటనేది తప్పకుండా అయితే వీడియో చూసేయండి. ఇంకా రెడీ అయినాకైతే మీ ముందుకైతే వస్తాను. మాట్లాడుతుంది ఏంటి ఇంకా మొబైల్ ఫేస్ కనిపించదో ఏంటి ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం చేద్దామండి, పొద్దున్నే గెటప్ ఎట్లా ఉంటుందో ఏంటని తెలుసు కదా అందరికైతే. సో అందుకనేసి నేను మొత్తం చూపించలేదు కాబట్టి అందుకనేసి నేను కెమెరా రైట్ సైడ్ తిప్పానమాట ఫ్రంట్కి. సో ఇదన్నమాట వీడియో వచ్చేసి సండే వ్లాగ్ ఎట్లా ఉండబోతుంది ఏంటనేది చూసేయండి. ఇంకా సండే ఇంకా స్టార్ట్ అవుతాము, ప్రేయర్కి అయితే రెడీ అవ్వాలి ఫస్ట్ అయితే. ఈవినింగ్ వరకు అయితే వ్లాగ్ అయితే ఉంటుంది మ్యాక్సిమం అనుకుంటున్నాను, ఏమో నాకు తెలీదు. సో సండే వ్లాగ్ అయితే ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేశాను ప్రస్తుతానికైతే. సో పిల్లల్ని రెడీ చేసినాక నేను రెడీ అయినాకైతే మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ కొట్టండి అబ్బాయి. సో ఇంక ఇప్పుడైతే ఇంకా వాతావరణం చాలా చాలా బాగుందన్నమాట పొద్దున్నే అసలు. సో రెడీ అయినాకైతే వ్లాగ్ కంటిన్యూ అవుతాను, చూస్తూ ఉండండి.
ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అయితే ఇంకా టిఫిన్ తింటున్నారనమాట. ఇంకా వాళ్ళని ముందు రెడీ చేస్తే ఇంకా నా పని అయితే సగం అయితే అయిపోయినట్టయితే నాకైతే అనిపిస్తుంది అనమాట. ఇంకా మా పిల్లలు టిఫిన్ చేసినాకైతే ఇంకా నేను రెడీ అవ్వడానికి అయితే వెళ్ళాను అనమాట. నేనైతే ఇంకా హెడ్ వాష్ చేసి ఇంకా ఇలా వచ్చాను. కొంచెం టిఫిన్ చేసి తలది ఇంకా సరి చేసుకుని క్లిప్ పెట్టి పెట్టుకుని ఇంకా స్టార్ట్ అవుతాం అనమాట. ఇంకా టిఫిన్ అయితే చేయాలి. సో ఆల్రెడీ ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అవుతున్నారనమాట. ఇంకా ఆయన కూడా రెడీ అవుతున్నారు. ఇంక ఈ లోపు అయితే పిల్లలు ఆల్రెడీ టిఫిన్ తినేస్తున్నారు. ఇంకా పాలు అయితే కల్పించాలి. వెళ్ళేటప్పుడు టైం ఉంటే ఇప్పుడు కల్పిస్తాను, లేకపోతే వచ్చాక కొంచెం చల్లారితే కదా ఇంకా అప్పుడు కల్పిస్తానమాట. ఇంకా టిఫిన్ చేసి ఇంక ఇక్కడ హౌసీ ఆట అయితే ఆడుతున్నారనమాట. ఇక్కడైతే నేను మళ్ళీ రెడీ అవ్వాలి, ఎందుకంటే అస్సలు ఆ టైం అసలు సెట్ అవ్వట్లేదు అనమాట. అసలు ఎంత చేసినా సరే పని ఇంకా ఇంకా ఉంటానే ఉంటుంది. మ్యాక్సిమం ఏ
ఇంకా రెడీ అయిపోయామన్నమాట. ఇంకా టైం వచ్చేసి పావు తక్కువ తొమ్మిది అయితే అయ్యిందనమాట. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. అండ్ ఇంకా స్టార్ట్ అవుతున్నాము. వచ్చినాక ఇంకా ఏం చేస్తున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. సో ఇంక ఈ రోజు అయితే ఇంక ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి, తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి నచ్చితే. సో అండ్ ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా వాటర్ బాటిల్ ఒకటి పట్టమని చెప్తున్నాను. వాటర్ బాటిల్ పట్టావా? పట్టండి. అసలు చెప్పింది వింటలేదు మాట. సో ఇంకా బట్టలు కూడా ఆరేస్తాను.
వాటర్ బాటిల్ పట్టు ఫాస్ట్గా. ఇంకో వాటర్ బాటిల్ కూడా పట్టేసి ఇంకా స్టార్ట్ అవుతాం అనమాట. బ్యాగులు అంటే వాటర్ అడుగుతారు మధ్యలో.
అమ్మా, ఏం లేదు ఇందులో.
సరే అది వెళ్ళు, కొంచెం కడుగు, వాటర్ మంచినీళ్ళతో కడిగి పట్టు.
మొత్తం లాగేశాను.
సో ఇంకొచ్చాకైతే వీడియో కంటిన్యూ చేస్తానండి, చూస్తూ ఉండండి.
వచ్చేసి ఇంకా చర్చిలో ఉన్న క్లిప్ అనమాట. ఇది వచ్చేసి ఇంకా నేను వాయిస్ ఇస్తున్నాను. ఇంకా లోపల కూర్చుందామంటే మా పిల్లలు అల్లరి ఎక్కువ అయిపోయింది అనేసి ఇంకా బయట కూర్చున్నాం అనమాట. సైడ్ చాలా మంది ఉన్నారండి. వారం వారం అయితే ఇక్కడికే వస్తామండి మేమైతే. ఇంకా లంచ్ అయితే చేసాము ఆల్రెడీ. మధ్యాహ్నం చర్చి నుంచి వచ్చి వంట చేసుకొని ఇంకా తినేసాం అనమాట. తినేసి కొంచెం కొంచెంసేపు టీవీ అయితే చూసారు పిల్లలు, ఇంకా వాళ్ళతో పాటు కూడా నేను చూశాను. ఫైనల్గా అయితే ఇంకా మధ్యాహ్నం సర్దుకునే టైం అయితే వచ్చేసింది కదా. ఇంకా ఇదే రొటీన్ అనమాట. ఎప్పుడు ఇంటికాడ ఉంటే అసలు ఇంటికాడ ఉంటారు అన్న మాటే కానీ హెవీ పని అయితే ఉంటుందన్నమాట. అసలు కంటికి కనిపించదు, అంత పని అయితే ఉంటుంది అనమాట. సో ఇంట్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది కామన్గా అయితే. అసలు పూటకు పూటకు అసలు రెస్ట్ అనేది ఉండదన్నమాట. ఇంకా తింటము, వండుకోవడము, తింటము, మళ్ళీ అవి గిన్నెలు ఇన్ని అవడం, మళ్ళీ తోముకోవడం, ఇల్లు సర్దుకోవడం, మొత్తం ఇంక ఇదే సరిపోతుంది ఫైనల్గా అయితే. సో ఇంట్లో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. నాకైతే మ్యాక్సిమం నాకైతే ఇంకా పని అయితే తక్కువగా ఉండదండి. ఎందుకంటే చిన్న చిన్న రూమ్లే కాబట్టి ఎక్కువగా నేను సామానం కూడా ఎక్కువ పెట్టుకోలేదండి. జస్ట్ యూజ్ చేసే మాత్రం కిచెన్లో సామానం అయితే పెట్టుకున్నాను. మొత్తం అన్నీ సంచుల్లో వేసేసి పైన వేస్తాను. ఎందుకంటే అన్ని పెట్టుకున్నా కాడే సర్దుకోలేము, ఎప్పటికప్పుడే తీసేస్తూ ఉంటాం అన్నమాట. యూజ్ చేస్తూ ఉంటే బోలెడు అన్నట్లయితే అయిపోతుంది. అవన్నీ క్లీన్ చేయము, జస్ట్ మనము ఏ అయితే వాడుకుంటామో అవి మాత్రమే సామానం పెట్టుకున్నానండి. జస్ట్ కిచెన్లో కూడా ఎక్కువ సామానం ఉండు. జస్ట్ ఇప్పుడిప్పుడు ఇంకా కొంచెం పెరిగిపోతున్నాయి కూడా. ఇంకెట్లాగా డిసెంబర్లో ఎలాగో ప పండగ వస్తుంది కాబట్టి మొత్తం సర్దుకోవాలి. సో ఇప్పుడు నుంచి అయితే స్టార్ట్ చేయాలన్నమాట. అంటే ఇప్పుడంటే ఇప్పుడు కాదులేండి, ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత అయితే స్టార్ట్ చేసుకుంటాను మిగతా పనులన్నీ. ఇంకెక్కడైతే సామాను కూడా ఎటు నుంచి వస్తున్నాయో కూడా తెలియదండి బాబు, అట్లా అయిపోతుంది, ఎక్కువ ఎక్కువ అయిపోతుంది. ఏంటి నేను కొద్దిగా పెడతాను, ఒక్కోటి పిల్లలు పెడుతుంది ఏంటి అనుకుంటున్నానండి సామానం అయితే. సో అన్నీ అయిపోతుంది. ఇంకా మళ్ళీ సర్దుకునేటప్పుడు ఇంకా కావాల్సినవి మాత్రం ఇంకా సర్దుకొని తీసేస్తాను ఇందులో నుంచి, హెవీ అయిపోతుంది. ఇంకా పోపు డబ్బాలు మాత్రం అలాగే వండుకోవడానికి, తినడానికి, తాగడానికి చిన్న చిన్న గిన్నెలు అలాగే ఉంచుకుంటానమాట. మిగతా అన్నీ ఇంకా పైన పెట్టేస్తాను మ్యాక్సిమం అయితే. ఇంకా రెండు మూడు మూడు సంచులు అయితే పైన పెట్టేశానండి చాలా అయితే. ఇంకా అవి కూడా తీసేసి మార్చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే సామానం సర్దేశాను. ఇది వచ్చేసి ఈవినింగ్ లాగా అనమాట. ఇంకా ఈవినింగ్ అంటే మూడు గంటల నుంచి అయితే స్టార్ట్ చేశాను లాగైతే. వంట వీడియో అయితే మీకు చూపించలేదు కదా, ఎందుకు లేని వంట వీడియో అంటే అస్తమానం వంట వీడియో అదే పనంగా చేయకూడదు, చూడరు, రీచ్ అవ్వదు నాకు తెలిసి అయితే. ఓన్లీ కుకింగ్ వీడియోస్ అయితే సో దానికైతే సెట్ అవుద్ది. వ్లాగ్స్ కాబట్టి అన్నీ ఈక్వల్గా చేయాలి, మనం ఏం చేస్తున్నామో ఎలా అసలు మొత్తం అన్నీ అలా చేయాలన్నమాట. ఓన్లీ కుకింగ్ వీడియోస్ అయితే ఓన్లీ వంట వీడియో అయితే పెట్టేదాన్ని. వ్లాగ్స్ కాబట్టి ఇంకా అన్ని పనులతో పాటు మేము ఇంకా మేము కూడా కనిపిస్తూ ఉంటాము. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా ఈ కిందే సర్దుకోవాలి, పైన మాత్రం సర్దేసుకున్నాను. అలాగే రూమ్స్ కూడా తుడిచేయాలన్నమాట.
మొత్తం ఇంకా ఈ సర్దేలోపు ఇది జావ అయితే ఉడికిద్ది అనేసి రాగి జావ అయితే పెట్టేశాను పిల్లలకి తాగడానికైతే. టూ త్రీ డేస్ అయింది నేను జావ కాసి అనేసి మళ్ళీ ఇంక ఇప్పుడు పెట్టేశాను అనమాట. కాగుతూ ఉన్నది. ఏంటో అడుగంటుకుంటుందండి, గిన్నె ఏమో పలసగా ఉందేమో అనుకుంటే గిన్నె అయితే చేంజ్ చేస్తాను తర్వాత అయితే. ఇంక ఇక్కడైతే కింద మొత్తం ఇవన్నీ విమ్ జెల్స్ ఉన్నాయండి, ఎందుకంటే ఇవి అంట్లు తోముకునేవి మొత్తం సర్దుకోవాలి. కొన్ని తెచ్చి ఇంక ఇక్కడ పడేసారనమాట. ఇంకా అవన్నీ కవర్లో పెట్టేసి దేని ప్లేస్లో ఇంకా దాన్నే సర్దేయాలి. ఇంకా కంఫర్ట్ ప్యాకెట్లు పక్కనైతే కవర్లో పెట్టేసి ముందు ఇంకా దాని ప్లేస్లో తర్వాత పెట్టేస్తాను. ఇంకా తుడుచుకుంటున్నాను అనమాట. ఇల్లు కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఈవినింగ్లా కదా, ఈవినింగ్ అంటే ఇంకా పనులు కంప్లీట్గా నాకు పూర్తి అయిపోవాలి, నీట్గా ఉండాలండి. ఇంకా టైం టు టైం పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. స్కూల్కి వెళ్తే ఇంకా స్కూల్కి వచ్చే లోపు అయితే నా పనులన్నీ అయిపోతాయి మొత్తం అన్నీ. ఇంకా పిల్లలు వచ్చే వరకు వాళ్ళకి ఏం చేయాలి, ఏ టిఫిన్ వేయాలి సో అనేసి ఇంకా వాళ్ళు వచ్చారంటే నేను వాళ్ళ పని మీద ఉంటాను. ఈరోజు సండే కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నారు, అయినా సరే టైం టు టైం పని అయితే చేసుకుంటాను మ్యాక్సిమం అయితే. ఇంట్లో పని మాత్రం పెండింగ్ ఉంచుకోనండి. మొత్తం ఇల్లు క్లీన్గా ఉంటేనే నాకు కొంచెం మనశ్శాంతిగా అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే ఇక్కడ సింక్ దగ్గరేనండి నాకు అంత చిరాకు వచ్చేస్తుంది. ఆ సింక్ పగిలిపోయి వాటర్ కారిపోతుంది. క్లాత్ వేశాను, అది ఎప్పుడు ఇంకా బాగా చేయించాలో తెలియట్లేదు, సో కుదరట్లేదు అనమాట. ఫైనల్గా అయితే ఆ సింక్ దగ్గర కొంచెం డర్టీగా ఉంది, సో చూద్దాం అది కూడా సెట్ చేసి సెట్ చేపిస్తాను. ఆ తర్వాత అయితే ఇంకా మొత్తం అంతా ఇల్లు క్లీన్ చేసుకుంటాను. కానీ ఇంట్లో కూడా మ్యాక్సిమం మర్చిపోయారండి. ఇంట్లో కూడా సామాను ఎక్కువ పెట్టుకొని అసలు కొనుక్కోము కూడా, ఎందుకంటే ప్లేస్ లేదు అదొకటి. సో అందుకనేసి ఎక్కువ సామాను కూడా ఉండవు. ఒక బెడ్డు, టీవీ ఆ గదిలో, ఆ గదిలో ఏమో చైరు బీరువా ఉంటాయి అంతవరకే. కానీ ఎక్కువ సామాన్లు కూడా పెట్టుకోను, సర్దుకోలేము, ఇరుకిరుగ్గా ఉంటే అసలు పిల్లలు అందులో పరిగెడతా ఉంటారు, ఆడుకుంటూ ఉంటారనమాట. ఏమాట అది?
చెక్క కారుతుంది.
ఆ స్పెట్స్ తినానా, స్పెట్స్ పైన
పైన వేసుకున్నా. ఏంటి?
చెప్ప.
దెయ్యం పిచ్చుతారు. నేను తయారు చేసా తాతాలో బొమ్మలు.
సరేనండి, ఇంకా నైట్ అయిపోయింది, సండే అనమాట. ఇంకా పిల్లలకి లంచ్ పెట్టేయాలి. ఈవినింగ్ బయటకు కూడా వెళ్ళాము. కావాలంటే షార్ట్ వీడియో పెట్టానమాట, కావాల్సిన వాళ్ళు చూడండి. ఇంకా లాంగ్ వీడియోలు అయితే పోస్ట్ చేయలేదనమాట. ఇంకా ఏదో సింపుల్గా అయితే సండే ఇలా గడిచిందనమాట. మీకు ఈ వీడియో రూపంలో అయితే షేర్ చేస్తున్నాను, తప్పకుండా అయితే చూడండి. Thank you for watching. Bye bye.